పుష్కరాల ఏర్పాట్ల పేరుతో హిందూ దేవాలయాలను కూల్చివేయడాన్ని అఖిల భారత హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షులు కమలానంద భారతి ఖండించారు. విజయవాడలో ఇప్పటికీ నలభై ఐదు దేవాలయాలను ప్రభుత్వం కూల్చివేయడం ప్రజల మనోభావాలను దెబ్బతీయడమేనని ఆయన పేర్కొన్నారు. అర్ధరాత్రి వచ్చి దేవాలయాలను కూల్చివేశారని, పురోహితులను సైతం భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూల్చిన దేవాలయాలకు ప్రత్యామ్నాయ మార్గాలు చూపించాలని కమలానంద సూచించారు.
ఆగమ శాస్త్రాన్ని అనుసరించి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అనుసరించి దేవాలయంలో ప్రాణ ప్రతిష్ఠ చేయబడినటువంటి దేవీ దేవతలకు ప్రాణము ఉన్నది. అలా ప్రాణంతో ఉండే దేవీ దేవతలను నృత్య ధూపదీప నైవేద్యాలు లేకుండా ఆటంకపరచడం కానీ, లేదా విగ్రహాలను పెకలించి ట్రాక్టర్లలో వేసి తరలించడం కానీ, లేదా తీసుకుపోయి ఇంకెక్కడో దాచిపెట్టడం కానీ చేయటం అనేది చాలా నేరపూరితమైనటువంటి చర్యగా మేము పేర్కొంటున్నాం. గుజరాత్లో కూడా అన్ని మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలని, రహదారుల్ని వెడల్పు చేయవలసి వచ్చినప్పుడు అన్ని మతాలకు చెందిన పెద్దలని కూర్చోబెట్టి ప్రత్యామ్నాయ స్థలాలు చూపించి నష్టపరిహారాన్ని చెల్లించి వాళ్ళ వాళ్ళ సమయాన్ని అనుస సమయం ఇచ్చి వాటన్నింటినీ కూడా తరలించి రోడ్లు వెడల్పు చేశారు. ఇప్పుడు కూడా విజయవాడలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక పద్ధతిని పాటించండి.